మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ తెలుగు న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు సోమవారం రాత్రి పాలతో ఇలా చేస్తే 24 గంటల్లో మీ దశ దిశ మారి కోటేశ్వర్లు అవుతారు. రేపు సోమవారం సాయంత్రం 6 గంటల నుండి రాత్రి 10 గంటల మధ్యలో పాలతో ఒక పరిహారం చేస్తే మీ జీవితం మారిపోతుంది. దైవ అనుగ్రహం కలిగి సకల సంపదలు సమకూరుతాయి. మన హిందూ ధర్మంలో పాలకు చాలా విశిష్టత ఉంది. ప్రతి ఆలయంలో విగ్రహాలకు పాలతో అభిషేకం చేస్తారు. ముఖ్యంగా శివ అభిషేకంలో పాలే ప్రధానమైనవి. శివుడిని అభిషేక ప్రియుడు అని పిలుస్తూ ఉంటారు. ఎన్నో రకాల అభిషేకాలు చేస్తున్నప్పటికీ శివుడికి ఎంతో ఇష్టమైన అభిషేకం పాలాభిషేకం. పాలతో శివుడికి అభిషేకం చేయటం ద్వారా శివుడు ప్రసన్నమవుతాడు. ఉగ్రరూపం దాల్చి తాండవమాడుతున్న శివుణ్ణి శాంతింపచేయడానికి పాలను ఎంచుకున్నారు. పాలనే ఎందుకు అలా ఎంచుకున్నారంటే పాలు సాత్విక ఆహారం కాబట్టి పాలను శాంతింపచేయడానికి అభిషేకాలలో ఎక్కువగా వాడుతూ ఉంటారు. శివుడికి అభిషేకంలో పాలను ఎందుకు వాడుతారన్న విషయం గురించి మన పురాణాలలో ఇంకొక కథ ప్రాచుర్యంలో ఉంది. దేవతలు రాక్షసులు సాగరమదనం చేస్తున్నప్పుడు సముద్రగర్భం నుండి కాలకూట విషం ఉద్భవిస్తుంది. ఆ విషాన్ని సేవించిన పరమేశ్వరుడు ఆ విషాన్ని తన కంఠంలోనే నిల్వ ఉంచుకోవటం వల్ల అతని గొంతు నీలంగా మారుతుంది. అందువలనే ఆ పరమశివుణ్ణి నీలకంఠుడు అని కూడా పిలుస్తూ ఉంటారు. ఎంతో ప్రమాదకరమైన ఆ విషాన్ని శివుడు సేవించటం వల్ల ఆ సమయంలో శివుని గొంతు భగభగా మండిపోతుంది. ఆ మంటలను శాంతింపచేయడానికి దేవతలు శివుడికి పాలు పోయటం ద్వారా శాంతించాడని పురాణాలు తెలియజేస్తూ ఉన్నాయి. అందువల్ల శివుడికి అభిషేకాలలో పాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. సోమవారం ఉదయం ఆ పరమశివునికి పాలతో అభిషేకం చేయటం వలన సకల సంపదలు కలుగుతాయని వేద పండితులు చెప్తూ ఉన్నారు. పాలతో పూజలు చేయటం వల్ల గ్రహదోషాలు వంటివి కూడా తొలగిపోతాయి. అలాగే పాలతో పరిహారాలు చేయటం వల్ల మన జీవితంలో ఉన్న సమస్యల నుండి బయటపడగలుగుతాము. పాలతో పరిహారాలు చేయటం వల్ల రాబోయే రోజులే మనకు ఏదైనా సమస్య వస్తే దానికి పరిష్కరించుకోవడానికి సులభంగా మార్గాలు దొరుకుతాయని పండితులు చెప్తూ ఉన్నారు. అయితే రేపు సోమవారం రాత్రి పాలతో ఏ పరిహారం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు దుష్టులకు దూరంగా ఉండాలని తెలిపే ఒక కథను విందాం. ఈ కథలో కష్టంలో ఉన్న పామును కాపాడిన బ్రాహ్మణుడికి ఎలాంటి గతి పట్టిందో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఈ కథ.
మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. పూర్వం అడవికి పక్కనే ఉన్న ఒక చిన్న గ్రామంలో ఒక బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. అతడు ఒకరోజు పనిపై అడవి మార్గంలో నుంచి నడిచి వస్తూ ఉండగా పక్కనే అగ్నికి ఆహుతి అవుతున్న పొదలు కనిపించాయి. అందులో ఒక పాము చిక్కుకుని తప్పించుకోలేక ఏడుస్తూ ఆ దారినే పోతున్న బ్రాహ్మణుడిని చూసి, అయ్యా, నన్ను ఎలాగైనా ఈ మంటల నుండి కాపాడి పుణ్యం కట్టుకోండి అని దీనంగా వేడుకుంటుంది. పాము ఏడుస్తూ బ్రతిమలాడేసరికి బ్రాహ్మణుడికి జాలి కలిగింది. వెంటనే ఆ చుట్టుప్రక్కలంతా కూడా వెతికి ఒక పొడవాటి కర్ర సంపాదించి తన చేతి సంచికి ఆ కర్రను కట్టి మంటలు సంచికి తగలకుండా దానిని జాగ్రత్తగా పాము దగ్గరగా చేర్చాడు. పాము గబుక్కున సంచిలోనికి దూరగానే బ్రాహ్మణుడు జాగ్రత్తగా ఆ కర్రను సంచితో సహా బయటకు లాగి దగ్గరలోనే ఉన్న వేరే పొద వద్దకు తీసుకుని పోయి పామును అక్కడ వదిలాడు. సంచిలో నుంచి బయటపడిన పాము, ఓరి, మీ మానవ జాతిని నమ్మరాదు, మీరు మమ్ములను కర్రలతో కొట్టి చంపుతారు, అందుకని ఇప్పుడు నేను నిన్ను చంపుతాను అంటూ బుస్సుమని పడగ విప్పి లేచి బ్రాహ్మణుడిని కాటువేయబోయింది. బ్రాహ్మణుడు భయంతో తప్పించుకుని పారిపోతూ ఉంటే పాము అతడిని తరుముకుంటూ వెంటబడింది. ఇంతలో అటుగా పోతున్న ఒక నక్క పరిగెత్తుతున్న బ్రాహ్మణుడిని చూసి, ఓయి, ఏమైంది, ఎందుకు పరిగెడుతూ ఉన్నావు చెప్పు అంది. బ్రాహ్మణుడు ఆయాసంతో భయంతో నోటమాట రాక వణుకుతూ నిలబడ్డాడు. ఇంతలో వెనుకనే తరుముకుంటూ వస్తున్న పాము జరిగిందంతా కూడా నక్కకు చెప్పింది. అంతా విన్న నక్క పాము మాటలు అర్థం కానట్లుగా ముఖం పెట్టి, ఇంత పొడవు ఉన్న నువ్వు అసలు ఈ చిన్న సంచిలో ఎలా పట్టావు? అదలా ఉంచితే బ్రాహ్మణుడు నిన్ను ఆ మంటల నుంచి బయటకు ఎలా తెచ్చాడు? ఏమో, నీ మాటలు విచిత్రంగా ఉన్నాయి, నువ్వు నిజమే చెప్తున్నావా అని అనుమానం వస్తున్నది, నేను నమ్మలేకున్నాను అంది. నిజం నక్క బావా, నేను ఈ సంచిలో పట్టాను, కావాలంటే చూడు అంటూ పాము మళ్ళీ సంచిలోనికి దూరింది. నక్క వెంటనే బ్రాహ్మణుడికి సైగ చేసింది. అర్థం చేసుకున్న బ్రాహ్మణుడు గబగబా సంచి మూతి గట్టిగా బిగించి కట్టి కర్రతో సంచిని మళ్ళీ మంటల పొదలలో వదిలివేశాడు. పాము సంచిలో నుంచి బయటకు రాలేక గిలగిలలాడుతూ, అయ్యో నన్ను బయటకు తీయండి, కాపాడండి అంటూ అరవసాగింది. ఓరి దుష్టుడా, నీ ప్రాణాలను కాపాడిన బ్రాహ్మణుడినే చంపాలని చూశావు కనుక ఆ సంచిలోనే పడి ఉండు, నీకదే తగిన శిక్ష, అనుభవించు అంది నక్క పాముతో. ఆ తర్వాత, ఓయి బ్రాహ్మణుడా, దుష్టుడైన పాముపై జాలిపడి మేలు చెయ్యబోయి నీ ప్రాణాల మీదకు తెచ్చుకున్నావు కదా, మళ్ళీ ఇటువంటి పొరపాటు చేయకు, ఇక నీ దారిన నీవు వెళ్ళు అని చెప్పి నక్క వెళ్ళిపోయింది. బ్రతుకు జీవుడా అనుకుంటూ బ్రాహ్మణుడు అక్కడి నుండి శరవేగంగా కదిలి తన దారిన తాను వెళ్ళిపోయాడు. ఈ కథలోని నీతి ఏమిటి అంటే, దుష్టులను ఎప్పుడూ దూరంగా ఉంచాలి. ఇక వీడియోలోకి వస్తే, రేపు సోమవారం సాయంత్రం 6 గంటల నుండి 10 గంటల లోపు ఎప్పుడైనా సరే పరిహారం చేసుకోవచ్చు.
అయితే ఈ పరిహారం చేసే రోజున మాంసాహారం తినకుండా ఉండాలి. ఈ పరిహారం ఎలా చేయాలి అంటే, రేపు సోమవారం ఉదయం మీరు పూజ చేస్తారు కదా, అప్పుడు ఒక గ్లాస్లో కానీ ఒక గిన్నెలో కానీ కొన్ని పాలు పోయండి. ప్యాకెట్ పాలు కాకుండా గేదె లేదా ఆవు పాలను తీసుకోండి. ఆ పాలను ఒక గిన్నెలో పోసి శివుని పటం ముందు పెట్టండి. అప్పుడు ఆ పాలల్లో కుంకుమ వేయండి. అలాగే కొన్ని తెల్ల నువ్వులను కూడా వేయండి. పూజ పూర్తయిపోయిన తర్వాత ఇలా పాలను సిద్ధం చేసుకుని శివుని పటం ముందు పెట్టి మీ సంకల్పం చెప్పుకోండి. సోమవారం పాలతో పరిహారం చేయటం వల్ల శివ అనుగ్రహంతో పాటు చంద్రుడి అనుగ్రహం కూడా కలుగుతుంది. జాతకంలో చంద్రుడు బలంగా ఉంటే మిగతా గ్రహాల అనుకూలత లేకపోయినా రాణించే అవకాశాలు ఉంటాయి. జాతకంలో చంద్రుడు బాగాలేకపోతే ఆత్మవిశ్వాసం దెబ్బతింటుంది. చంద్రుడు జాతకంలో బలహీనంగా ఉంటే తీవ్రమైన అనారోగ్యాలు కలుగుతాయి. ఏదో తెలియని భయం, భవిష్యత్తు గురించి ఆందోళన, లేని విషయాలను ఉన్నట్లుగా ఊహించుకోవటము, ఎంత కష్టపడినా గుర్తింపు రాకపోవటం వంటి సమస్యలు ఎదుర్కోవలసి వస్తుంది. ఇవి మాత్రమే కాదు, మనసు నిలకడగా లేకపోవటము, చెప్పిన మాటకు చేసే పనికి పొంతన లేకపోవటము, బంధువులకు దూరం అవటము, ప్రతి చిన్న విషయాన్ని తప్పుగా అర్థం చేసుకోవటం వంటి సమస్యలు కలుగుతాయి. జాతకంలో చంద్రుడు బలహీనంగా ఉంటే, చంద్రదోషాలు ఉంటే జీవితాంతం ఇబ్బందులు పడాల్సి వస్తుంది. చంద్రుణ్ణి మనసుకు కారణమైన గ్రహంగా చెప్తూ ఉంటారు. అందువల్ల చంద్రుడు బలహీనంగా ఉంటే మానసిక ఒత్తిడి కలుగుతుంది. మీకు విపరీతమైన ఆరోగ్య సమస్యలు, రాత్రులు నిద్ర పట్టకపోవటము, మనసు నిలకడగా లేకపోవటము, ప్రతి చిన్న విషయానికి కోపం వస్తూ ఉంటే రేపు సోమవారం ఉదయం ఇలా శివుని పటం ముందు పాలను పెట్టండి. ఇక అదే రోజు సాయంత్రం సూర్యుడు అస్తమించాక కాళ్ళు చేతులు కడుక్కొని పూజగది దగ్గరకు వెళ్ళి శివునికి నమస్కారం చేసుకొని ఆ పాల పాత్రను తీసుకోండి. ఇప్పుడు మీ ఇంట్లో ఎన్ని గదులు ఉంటే అన్ని గదుల్లో ఆ పాలను చల్లండి. ఒక పువ్వు సహాయంతో చల్లండి. బాత్రూంలో తప్ప అన్ని గదుల్లోనూ కూడా చల్లాలి. చల్లే ముందు ఓం జుమ్ స్వాహ అనే మంత్రాన్ని జపిస్తూ పాలను చల్లాలి. ముందుగా ఇంటిలో వారందరిపై ఆ పాలను చల్లి ఆ తర్వాత ఇంట్లో ఉన్న అన్ని వస్తువులపై చల్లాలి. ఈ పాలను చల్లేటప్పుడు ఎవరితో మాట్లాడకూడదు. కేవలం ఈ మంత్రాన్ని జపించాలి, అంతే. ఇలా ఇంట్లో వారిపై అన్ని గదులలో పాలు చల్లటం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది. అంతేకాదు, మీ కుటుంబ సభ్యులు ఏ సమస్యలు అయితే ఎదుర్కొంటున్నారో వాటి నుండి కూడా బయటపడగలుగుతారు. ఈ పరిహారం ఇంట్లోని వారు ఎవరైనా సరే చేయవచ్చు. అయితే ఆడవారు మైలుతో ఉన్నప్పుడు చేయకూడదు. ఈ పరిహారం క్రమం తప్పకుండా 3 లేదా 5 సోమవారాలు చేస్తే శివ అనుగ్రహంతో పాటు చంద్రుడి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఆరోగ్య సమస్యల నుండి, మానసిక ఇబ్బందుల నుండి బయటపడగలుగుతారు. ఇక మిగిలిన పాలను అలా పాత్రలోనే ఉంచేయండి. వంటగదిలో కానీ బెడ్రూమ్లో కానీ ఆ గ్లాసు పెట్టుకోవచ్చు. ఇక మరుసటి రోజు ఉదయం స్నానం చేయకముందే ఆ పాలను ఏదైనా చెట్టు మొదట్లో పోసేయండి. సైడ్ డ్రైనేజీలో నడిచే దారిలో పోయకూడదు.
ఎందుకంటే ఆ పాలను శివుని పటం దగ్గర పెట్టి పూజించాం కాబట్టి వాటిని పవిత్రంగా చూసుకోవాలి. ఆ పాలను ఏదైనా ఒక చెట్టు మొదట్లో పోసి మా సమస్యలు ఈ రోజు నుండి తొలగిపోవాలని నమస్కారం చేసుకోండి. ఈ పరిహారం రహస్యంగా చేయటం మంచిది. నమ్మకంతో చేస్తే 100% రిజల్ట్ను చూస్తారు. ప్రతి ఒక్కరూ కూడా రేపు సోమవారం సాయంత్రం 6 నుండి 10 గంటల లోపు పాలతో ఈ పరిహారాన్ని చేసి 24 గంటల్లో మీ దశ దిశను మార్చుకొని కోటీశ్వర్లుగా మారిపోండి. ఆనందంగా జీవించండి. బంగారం చూసి ఆశపడి కొనలేని ఆడవారు సోమవారం ఇలా చేస్తే మీరు కోరుకున్నంత బంగారం వస్తుందని పెద్దలు అంటూ ఉన్నారు. నిత్య జీవితంలో తొందరగా బంగారం కొనాలంటే, ఇల్లంతా బంగారంతో నిండిపోవాలంటే సోమవారం రోజు ఒక చిన్న పని చేయాలి. మరి ఆ పని ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామంది ఆడవారికి బంగారం మీద మక్కువ అనేది ఎక్కువగా ఉంటుంది. కానీ కొనడానికి చేతిలో డబ్బులు ఉండవు. బంగారం చూసి ఆశపడుతూ ఉంటారు, కానీ కొనుక్కోలేరు. పక్కింటి వారు, పొరుగింటి వారు బంగారం కొంటున్నారని బాధపడుతూ ఉంటారు. ఇలా కాకుండా మీరు కొందాం అనుకున్న బంగారం కొనడానికి సరిపడా డబ్బు చేతికి రావాలంటే సోమవారం ఒక చిన్న పరిహారం చేయాలి. సోమవారం రోజు స్త్రీలు చక్కగా ఉదయమే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకోండి. పార్వతీ పరమేశ్వర్లకు పూజ చేయండి. దీప ధూపాలను చూపించండి. పెరుగులో పంచదార కలిపి నైవేద్యం పెట్టి ఆ పెరుగును ప్రసాదంగా స్వీకరించండి. ఇలా ప్రతి సోమవారం చేస్తూ ఉన్నారంటే అమ్మవారి అనుగ్రహంతో తొందరలోనే బంగారం కొనే అవకాశం వస్తుంది. ప్రతి సోమవారం ఈ విధంగా చేయాలి. అయితే ఈ పూజలో సంకల్పం చెప్పుకోవటం ప్రధానం. మీకు బంగారం కొనాలి అనే కోరిక ఉంది. ఆ కోరిక తీరాలని శివపార్వతులకు గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అలా సంకల్పం చెప్పుకున్న తర్వాత పంచదార కలిపిన పెరుగును నైవేద్యంగా పెట్టి ప్రసాదంగా స్వీకరించండి. ఇలా బంగారం కావాలనే మీ కోరిక నెరవేరే వరకు కూడా ప్రతి సోమవారం ఈ పరిహారం చేయండి. తప్పకుండా మీకు కావాల్సినంత బంగారం కొనుక్కుంటారు. అంటే కేజీల కేజీల బంగారం కొనుక్కోవాలని కోరుకోకూడదు. న్యాయబద్ధంగా ఉండే కోరిక, ధర్మబద్ధంగా ఉండే కోరిక కోరుకోవాలి. దీనితో పాటుగా ప్రతి సోమవారం రోజు 108 సార్లు ఒక చిన్న లలిత అమ్మవారి నామం చదువుకుంటే తొందరగా బంగారు యోగం కలుగుతుంది. మరి ఆ నామం ఏమిటంటే ఓం భద్ర ప్రియాయే నమః. లలిత సహస్రనామాలలో అమ్మవారికి సంబంధించిన ఒక శక్తివంతమైన నామం ఉంది. ఆ నామాన్ని ఎవరైతే ప్రతి సోమవారం 108 లేదా 54 లేదా 21 సార్లు చదువుతారో వారు విపరీతంగా బంగారం కొనుక్కునే అవకాశం వస్తుంది. ఇల్లంతా బంగారంతో నిండిపోతుంది. అంతేకాదు, ఈ నామం చదవటం వలన జీవితంలో అశుభాలేవి లేకుండా అన్ని శుభాలే జరుగుతాయి. ఈ నామం ఎంతో శక్తివంతమైనది. భద్ర అంటే బంగారం అని అర్థం. అమ్మవారికి బంగారు ఆభరణాలంటే చాలా ఇష్టం.
ఈ నామంలో ఉన్న అర్థం ఏమిటంటే బంగారం అంటే ఇష్టమైన అమ్మవారికి నమస్కారం అని అర్థం. అందుకే ఈ మంత్రం చదివితే తొందరగా బంగారం కొనుక్కుంటారు. ఎవరైతే ప్రతి సోమవారం శివపార్వతులకు పూజ చేసి సంకల్పం చెప్పుకొని పెరుగు పంచదార నైవేద్యం పెడతారో, దానితో పాటు ప్రతి సోమవారం ఈ మంత్రం చదువుతారో వారికి అతి తొందరలోనే బంగారం కొనే యోగం వస్తుంది. బంగారం కొనడానికి సరిపడా డబ్బు చేతికి వస్తుంది. చేసి చూడండి, వారం రోజుల్లో మీ కోరిక తీరిపోయే అవకాశం ఉంది. కాబట్టి బంగారం కొనుక్కోవాలని ఆశపడే స్త్రీలు సోమవారం ఈ పరిహారాలు చేసుకుని మీ కోరిక నెరవేర్చుకుని బంగారం కొనుక్కుని సంతోషంగా జీవించండి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా టెలిగ్రామ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.